అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని సోములదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న శిల్పారామం వద్ద టీడీపీ వర్గీయులు స్థానిక ఇళ్ల స్థలాలు వేసుకున్న వారి మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని సోములదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న శిల్పారామం వద్ద శుక్రవారం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో టీడీపీ పార్టీకి చెందిన వడ్డే వాణి, వడ్డే వెంకటేశులు, టీఎన్టీయూసీ మోహన్ కుమార్ తదితరులు స్థానిక ఇళ్ల స్థలాలు వేసుకున్న వారి వద్దకు వెళ్ళి ఈ స్థలాలు మావి అంటూ, ఇక్కడ ఎవరే కానీ ఇళ్ల పట్టాలు వేసుకోకూడదంటూ ఇళ్ల స్థలాల కోసం గుడిసెలు నిర్మించుకున్న వారికి వారు తెలపడం జరిగింది. ఈ సందర్భంలోనే టీడీపీ వర్గీయుల మధ్య స్థానికంగా ఇళ్ల స్థలాల కోసం కొట్టాలు వేసుకున్న వారి మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. టీడీపీ వర్గీయులు స్థానిక ఇళ్ల స్థలాల కోసం గుడిసెలు వేసుకున్న వారిని హెచ్చరించడంతో వారు వీరిపైన తిరగబడడం జరిగింది. ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనడంతో స్థానిక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలని అక్కడి నుంచి పంపించి వేయడం జరిగింది. అయితే ఈ ఘర్షణలో టీడీపీ వారు పలువురు పైన దాడి చేయడంతో స్థానిక గుడిసెలు వేసిన వారు గాయపడడం జరిగింది. గాయపడిన వారిని అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం.
మామ సంతంతాల మాత్రం ఎత్తుకుంటాడా అమ్మగారు?
మీరు తీస్తే పర్వాలేదు, మేము తీస్తే చల్లి తీసుకునేది.